మనం తిరుమలకి వెళ్ళినప్పుడు ఆకలి వేస్తే మొట్టమొదటిగా గుర్తొచ్చేది మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ భవనం. ఆ భవనంలో ఇప్పటికే కొన్ని కోట్ల మంది భక్తుల ఆకలి తీర్చింది టీటీడీ. నిత్య అన్నదానం జరిగే ఆ భవనానికి ఏ శ్రీనివాస నిత్య అన్నదానం భవనమో బాలాజీ భవనమో అని కాకుండా వెంగమాంబ పేరు ఎందుకు పెట్టారు? ఇంతకీ ఆమె ఎవరు? ఎక్కడి నుంచి వచ్చింది? కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామివారికి ఆమెకి ఉన్న సంబంధం ఏమిటి అన్న విషయాలు ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. తరిగొండ వెంగమాంబ అసలు పేరు వెంకమ్మ. ఆమె పుట్టిన ఊరు తరిగొండ. తిరుపతికి పశ్చిమాన వాయలపాడు అనే పట్టణానికి నాలుగు మైళ్ళ దూరంలో ఉంటుంది ఈ తరిగొండ ఊరు. పదిహేడు వందల ముప్పైలలో కృష్ణయ్య, మంగమ్మ అనే ఇద్దరు దంపతులు ఆ ఊర్లో జీవించేవారు. వారికి ఐదు మంది మగపిల్లలు. వారికి ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. కనీసం తమకి ఒక్క ఆడపిల్లైనా పుట్టాలని ఆ దంపతులు వెంకటేశ్వర స్వామివారిని మొక్కుకొని నిష్ఠగా పూజించి తర్వాత తిరుమలకి యాత్ర చేస్తారు. ఆ దేవదేవుడైన